ఈ మనీ అన్న బకెట్లో
రెండు పట్టే అయిపోద్ది.
ఒకటి అది పట్టు.
అయ్యా బకెట్ అడుగుతున్నా.
తక్కువ పోసాడా? ఇటే బాగా ఈ ఒక బయట చేసిరామా సరిపోదు.
అన్ని మూడు పట్టుకోవాలి.
రాజీ పిల్లల్ని రెడీ చేసావా? సాసు వెళ్దాం విజయవాడ.
వద్దు.
విజయవాడ సుహాసిని చూడమా. సుహాసిని కూడా రెడీ అయింది. మేము ఊరికి వెళ్తున్నాంలేండి, విజయవాడ వెళ్తున్నాంలే ఊరక. పిల్లల్ని స్కూల్ కాడ వదిలిపెట్టి వస్తాను. రా నాన్న వెళ్దాం. వద్దులే మన ఊరికి వెళ్దాం పా. ఊరికి వెళ్తున్నా రాజు మేము.
జాగ్రత్తగా నేను కూడా వస్తా.
సరే వెళ్తా వెళ్తా పలకలు కొనుక్కొని వెళ్తాం కొట్టుకాడ.
సరే,
రా వెళ్దా. పలక కొని పెడతారా నీకు? సుహాసిని బడికి రావా? అమ్మకాడ ఉంటావా మరి? అమ్మకాడ ఉంటావా? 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 సరే రాజీ నీకాడ ఉంచుకో రాజీ.
నేను కూడా వస్తా మా అమ్మ కాడికి.
వస్తావా? సరే వెళ్దాం, అందరం వెళ్దాం పదండి మరి. పా తొందర రెడీ అవ్వు మరి, ఇంటికాడికి వెళ్దాం.
జాగ్రత్తగా వెళ్ళండి.
వదిలిపెట్టేస్తాము మరి బడికాడ. అలో రెడీ నువ్వు.
సరే, నేను కూడా ఎక్కుతున్నాగు.
ఎక్కు. పలక బ్యాగులు పెట్టే కొత్త పలక డబ్బులు ఉండే నీ కాడ.
డబ్బులు ఉన్నాయి.
సుహాసినికి బిస్కెట్ పెట్ట నీకు, సరేనా? ఇంకా బడికి వెళ్దాం పండి. నువ్వు రావా? నేను వదిలిపెట్టొద్దాంలే, సరేనా మమ్మీ?
సరేలే పండి వెళ్దాం పండి. ఆ పలక ఇప్పటికి నాలుగో పలక, జాగ్రత్త చేసుకో సరేనా? నువ్వు అమ్మగారికి వెళ్దాం మనం. ఏం కూర వండావు రాజీ?
దొండకాయ పప్పు అన్న దొండకాయ.
దొండకాయ ఫ్రై ఇది. నేను సాంబార్ చేసేయండి. పిల్లోనేమో స్కూల్లో వదిలిపెట్టాను. సువాసిని వచ్చేసేమో
మా నాయనమ్మ పెడుందా?
కాసేపు నాకు తీసుకెళ్తాను. మరి రాజకుమారి బయలుదేరదామా?
బావా బయలుదేరుతాం బావా.
మరి రాత్రి మనం చికెన్ పికిల్ పెట్టాం కదా, వాళ్ళు కళ్ళు తిప్పావా?
పెట్టాను. కలుస్తాం బావా.
వచ్చిన కంచె ప్యాక్ చేసుకొని పోయి డీటీసీ దిక్కు ఇచ్చి రావాలి కానీ ఆ లోపల కళ్ళు తిప్పిపోదాం. మరి రాత్రి అయితే మనం పచ్చడి రెడీ చేసాం కదా, పులుపు ఉప్పు అని రాత్రి చూశాను.
తీసుకొచ్చావా?
ఒకసారి కళ్ళు తిప్పుకుపోతే అంటే కళ్ళు తిప్పుకొని తర్వాత వచ్చేసి వచ్చిన కంచి ప్యాక్ చేసుకుని డీటీసీ నూనె అయితే బాగానే పై నూనె పచ్చళ్ళు బాగానే తేలాడింది.
ఆయిల్ మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినాయి కదా.
వచ్చిన కాంచి ఇంకా ప్యాక్ చేసుకొని నేను కొరియర్కి ఇచ్చేస్తాను, సరేనా?
సరే బాబు. చాలా బాగుంది.
సరే నేను జాగ్రత్త పెట్టి వస్తాను. మరి మరి వెళ్దాము. ఇంకా మా ఆయనకి మీ నాన్న ఇంటికాడ ఉన్నాడు కదా, ఎమ్మంటే మీ నాన్న కలిసి ఆ లోటా వేటర్ మాట్లాడుకొని ఆ లోటా వేటర్ మొత్తం దమ్ములాగా అంటే ముక్కలు ముక్కలు చేసే మాయ, ఫుల్ మొక్కలు ఉన్నాయి కదా, కళ్ళు మొక్కలు ఉన్నాయని చెప్పేసి చూద్దాం మరి పోయి వెళ్ళి
ఇంటికాడ దమ్తాట తప్పిస్తే అంత శుభ్రం అయితే. సరే బాబా. మరి ఉదయం ధరంపూర్ వెళ్ళావు కదా, ఆవకాయ పచ్చడి పెట్టిందే కాక మళ్ళీ పెట్టియాలని చెప్పేసి.
కనుక్కోవడానికి వెళ్ళాను. కనుక్కోవడానికి వెళ్ళి కాయలు అవన్నీ కుదిరించుకొని తర్వాత సునంద అంటే పద్మ అంటే వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆవకాయ పచ్చడి బాగా పెడతారు కదా, నీకంటే సీనియర్ కదా వాళ్ళు, వాళ్ళని
అవును, మాకంటే కొంచెం అనుభవం ఉన్నవాళ్ళు కదా, టేస్ట్ కూడా బాగుండిద్ది.
కూడా కనుక్కొని అసలు ఏం జరిగిందంటే ధర్మపూర్లో వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగాను చూడడానికి ఎంత హ్యాపీగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ దగ్గర దగ్గరగా ఇల్లు ఉండేది. ఇటుపక్క ఒకటను ఇటుపక్క ఒకటి, రెండు ఇల్లు, అదొకటి, మూడు ఇల్లు మాట, అదొకటి. ఈ ఊరు వచ్చేసి ఏమో ధర్మపూర్ అండి. ఈ ఊర్లోనే ఒక 5 ఇల్లు ఉంటాయి మాట. 5 ఇల్లు కూడా దగ్గర దగ్గర ఇల్లు ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పెట్టి ఇక్కడే స్టే చేస్తా, ఇక్కడే ఇంకా జీవనాధారం ఇక్కడే ఉండిపోయారన్నమాట. ఎందుకంటే వీళ్ళు భూస్వాములు, ఇంకంటే వీళ్ళకి 10 ఎకరాలు కానీ 5 ఎకరాలు కానీ 20 ఎకరాలు కానీ ఈ సరౌండ్లో ఉండబట్టి ఇంక ఇక్కడే ఇల్లు వేసుకొని చక్కగా ఇంక ఇక్కడే ఉంటా మామిడికాయలు అని చెప్పేసి, తర్వాత ఉసిరికాయలు అని చెప్పేసి, తర్వాత చింతకాయలు అని చెప్పేసి ఇంక ఇలాంటివన్నీ పండించుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ చాలా న్యాచురల్గా చాలా బాగుంటూ ఉండిద్ది. ఇంకా మనకి ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మనం సొంతంగా వెళ్ళి మామిడి తోటలోకి వెళ్ళి కాయలు కొనుక్కొని పచ్చళ్ళు పెట్టించుకొని, అది కాక ఇంతకుముందు మనం చేయించినప్పుడు పచ్చళ్ళు కాయలు ఇక్కడే కొని ఇక్కడే ముక్కలు కొట్టించుకొని ఇక్కడ సునంద ఆంటీ కాడ, అలాంటి తర్వాత వచ్చేసి పద్మ ఆంటీ కాడ ఇలాగ మనం అంటే రాజు కూడా పెట్టిద్ది. ఇంకా రాజీ జూనియర్ కదా, సీనియర్తో పెట్టిస్తే ఇంకా చాలా చక్కగా మనకు టేస్ట్ కావాలి ముందు, అందుకని చెప్పేసి ఆంటీలతో పెట్టిస్తూ చాలా చేసేవాళ్ళము. అలాగా ఇంకా మనం మళ్ళీ పచ్చడి మాత్రం చాలా ఊరి చాలా బాగుంది, చూస్తుంటే నూరు పోతుందన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్ బ్యాచ్. ఇంకా తర్వాత వచ్చేసి మీకు కావాలంటే ఇంకా అంటే స్టెప్ బై స్టెప్ 10 కేజీల తర్వాత ఫస్ట్ 10 కేజీలు పెడతానండి, తర్వాత 10 కేజీలు అలాగా అలాగా ఆర్డర్స్ పెరిగే కొద్దీ ఇంకా బల్క్గా పెడతా ఉంటాను ఎప్పటికప్పటికి. ఇప్పుడైతే మనకి ఇంకా 10 కేజీలు పచ్చడి అయితే మాగాయి. మనకైతే ఇప్పుడు అవైలబుల్గా 10 కేజీల పచ్చడి అయితే ఇంకా పచ్చడి బాగా ఊరి ఇంకా రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి, సరేనా. తర్వాత వచ్చేసి నేను మళ్ళీ రావడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఇంకా పచ్చడి ఉన్నాయి, ఆర్డర్ అయిపోతున్నాయి. మళ్ళీ ఇంకా పచ్చళ్ళు కాయలు కావాలి కాబట్టి ఇంకా కాయలు ఇప్పుడు కొంచెం సీజన్ తక్కువ అండి, అయినప్పటికీ పచ్చళ్ళ మామిడికాయలు ఇంకా సీజన్ తక్కువ, ఉన్న కాయ అయినా మనకు కావాలి కదా, మనకి ఆర్డర్లు కావాలి కదా, అలానే మనకు ఆర్డర్ చేస్తున్నారు కాబట్టి ఇంకా పునాస కాయలు అని చెప్పేసి రకరకాల కాయలు ఉన్నాయి. ఇంకా ఇవి అయితే మళ్ళీ తీసుకొని మళ్ళీ ముక్కలు కొట్టించుకొని మళ్ళీ సేల్ చేయడం జరిగిద్ది. మీరైతే ఇంకా చూసారు కానీ పచ్చడి అయితే ఇంకా చూస్తుంటే నూరిపోతుంది. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇంకా కాయలు తీసుకొని ఇంక వెళ్ళిపోవడమే, సరేనా. ఇంకా బయలుదేరుతాం ఇంటికి. గదిరాజీ ఇంకా పచ్చడి ఉంది కదా, కాస్త సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక మన కాయలు తీసుకొని సాయంత్రం ముక్కలు చేసుకొని మళ్ళీ పచ్చడి ఇంకో 10 కేజీలు ఆవకాయ పచ్చడి పెడితే సరిపోద్ది.
సరే పెట్టేద్దాం.
ఇంకా మీ నాన్నకు ఫోన్ చేద్దాం మరి, ఫోన్ చేసి ఇంకా తొందరగా రమ్మని చెప్పేసి ఇంకా లోపల ఇవి ఉన్నాయి చూసావా, ఈ
చేద్దాం. కొబ్బరి మట్టలు తీస్తే
ఏ కొబ్బరి మట్టలు, తర్వాత వచ్చేసి తొట్టి, తర్వాత బండ్లు ఉన్నాయి కదా దారి మధ్యలో, ఆ రాళ్ళు మొత్తం తీద్దాం. తీస్తే ఇంక మీ నాన్న వచ్చిన తర్వాత మొత్తం లోట పెట్టి కొట్టిద్దాం.
తోలుతానే బాగుండు.
ఈ ముందు ఈ చెట్లు, ఈ పిచ్చి చెట్లు కమ్మపోయేసరికి ఇల్లే కనపడతల్లా. లేకపోతే ఈ మొత్తం క్లీన్ చేస్తే అసలు ఇల్లు ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో తెలుసా.
అవును
మనం అదే పని మీద వచ్చిన కానీ ఉంటున్నాం కానీ ఆయన టాటర్ ఏమో ఇప్పుడు ఏమో దమ్ములు తొక్కి మాగాడు ఇవన్నీ వేసుకుంటా టాటర్లు ఏమో కుదరపోతున్నాయి.
అవును
ఇంకా మీ నాన్న అయితే జాగ్రత్తగా నిదానంగా తోలుకుంటే మొత్తం ముక్క ముక్కలు చేసేస్తాడు.
అవును.
సరే ముందు మీ నాన్న ఫోన్ చేయి, ఫోన్ చేసి కనుక్కో.
సరే. హలో, మేము ఇంటికాడికి వచ్చినా అదే ఇక్కడ లోటా వేటర్ తోలుదామని. తగిలేదా? ఆహా, మరి ఎప్పుడు? సరే.
రేపు తోలుతా అంటున్నాడు. ఏంది
ఎల్లుండి తోలుతా.
ఎల్లుండి పెట్టాడు మళ్ళీ. మీ నాన్న వారం రోజులు 10 రోజులు పెట్టి ఇట్నే చెప్పుకుంటూ అవుతుండు. ఒకరోజు తోలించుకుంటే
ఏంటంటే ఫుల్ నాట్లు కదా, దమ్ము దొక్కుతా ఉన్నాడంట. లోటా వేటర్ తగిలిస్తే ఎంతసేపు ఒక 10 నిమిషాల పనేగా తోలుదాంలే అంటున్నాడు.
సరేలే మరి. ముందు ఎంత లోట పెట్టి ఎత్తే ముందు మనకి నడవడానికి అటు ఇటు తిరగడానికి బాగుండిద్ది.
ఇంట్లో అంతా శుభ్రం చేసుకోవడానికి బాగుంది.
ఇల్లు అయితే ఇంకెలా ఉందో చూసుకొని రేపు వచ్చిన తర్వాత మీ నాన్న పిలిపించుకొని ఈ మొత్తం లోటర్ పెట్టి చేయించుకొని తర్వాత ఇంకా కరెంటు సప్లై కూడా చూసుకొని ముందు మీ నాన్న లోటర్ పెట్టి తోలాలంటే ఇదంతా తడపమన్నాడు మెల్ల అంతా. ముందు కరెంట్ లైన్లు చూసుకొని తర్వాత చేద్దాం. మరి ఇక్కడ బిగించాలి కదా వైరు, ఆ పని చేద్దాం సరేనా?
సరే బాబు. కరెంట్ బిగించి.
సబ్స్క్రైబర్లు మనుషులతో సపోర్ట్తో పాటు దేవుని సపోర్ట్ కూడా కావాలి కదా, అందుకని చెప్పేసి మందిరంకి వచ్చాము.
అవును.
ఈరోజు బుధవారం,
గురువారం
ఈరోజు గురువారమా? సరే గురువారం అయినా బుధవారం ఏ వారమైనా ఏంటంట
నిద్రకు వచ్చి ఏడుస్తున్నాడు.
నిద్రకు వచ్చాడా? దయ్ వాడు కాసేపు నిద్రపోతే మనం ఒక అరగంట ప్రార్థన చేసుకొని వెళ్దాము.
సరే, చర్చిలో కూర్చోబెట్టుకుంటూ ఆడుకుంటాడు రా, ప్రార్థన చేసుకోవచ్చు.
మన కొత్త బిజినెస్ స్టార్ట్ చేసాం కదా. సరే పా మరి. మందిరం తలుపులు ఎప్పుడు ఓపెన్గా ఉంటా ఉంటాయి. ఇలాగ మనలాగా ప్రార్థన చేసుకోవడానికి వచ్చేవాళ్ళు ఉంటారు కదా. మహాపరిశుద్ధ యేసయ్య స్తోత్ర తండ్రి, ప్రభావం కాపాడు కృప కనికరించిన దేవుని వందనా తండ్రి. యేసయ్య నూతనంగా ప్రభావ పికిల్ బిజినెస్ స్టార్ట్ చేసాం తండ్రి, దాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. అయినప్పటికీ ప్రభావ ఈ పచ్చడి బిజినెస్ ప్రభావ చక్కగా నీట్గా ప్రభా మనకున్నంతలో చేసి పంపిస్తున్నాం తండ్రి. తండ్రి చక్కని రుచిని దయచే తండ్రి ప్రభా, పచ్చడికి వెళ్తుండగా ప్రభా ప్రతి ఇళ్ళకి ప్రభా తీర్చే విధంగా సాయం దయచే తండ్రి. తండ్రి నీట్నెస్గా ప్రభా శుభ్రంగా పచ్చళ్ళు పంపించి ప్రతి ఒక్కరి దగ్గర మంచి పేరును పొందే కృపను దయచే తండ్రి. ప్రభా డబ్బులు ఇవ్వాలంటే రేపు పోతాయి తండ్రి, అవి కాదు తండ్రి శాశ్వతం. ప్రభా మంచి పేరు రావడం శాశ్వతం తండ్రి. ఆ పేరును ఆ మాటను నిలబెట్టుకున్న కృపను దయచేయమని నీ సపోర్ట్తో పాటు ప్రభా మన సబ్స్క్రైబర్లు ఉన్న మమ్మల్ని ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉన్నారు తండ్రి, వాళ్ళందరికీ అందించాలని అనేది మా ఆశ నాయన. ప్రభా మీరే ఉండమని, మీరు మాకు తోడు ఉండమని, అలానే చేసే బిజినెస్ అన్నింటిలోనూ ప్రభా మీ తోడు, నీ కృప, నీ వాసత, నీ కనికర కటాక్షం మాకు ఎల్లప్పుడూ ఉంచమని వేడుకుంటూ నీ నా మహిమార్థం ప్రభా జరిగిన సహాయం దయచేయి తండ్రి. మరి పొలం విషయం కూడా మాట్లాడుకుంటున్నాం తండ్రి, ఒక పక్క మరి సిమెంట్ పని కూడా రాను పోను ప్రయాణంలో కూడా మాట్లాడుకుంటున్నాం తండ్రి. నీ కృప, నీ చిత్తం ఎలాగుందో జరిగించమని వేడుకుంటూ మీతో వేడుకుంటూ ఈ చిన్న పనిని బంగారు పలకం చేస్తూ చేస్తున్నాం తండ్రి. ప్రార్థన చేసేసుకొని తర్వాత ఇంకా మందిరం కొంచెం అవి ఇవి పురుగులు నలకలు ఉంటాయి కదా, అవి పడి బాగలేదు, అంతా ఏమంటారు కసువు ఉంది ఎక్కువ, అందుకని చెప్పేసి రాజు ఊడుతాము. పోషించును నీ రూపములో నా యేసయ్యా, రాజా నీ సన్నిధిలోని. అదే కసువటం అయిపోయిందా?
అయిపోయింది బాబా.
బయలుదేరదాం మరి, ఇంటికి వెళ్దాం. మా చిన్నమ్మ వచ్చారు కదా, మా చిన్నమ్మ వచ్చి కూడా ఇప్పుడు 3 రోజుల పైన అవుతా ఉంది. రేపు ఎల్లుండి వెళ్తా అంటున్నారు. ఏమైనా తీసుకొస్తా చికెన్ కూర ఏదో మనది, సరేనా?
సరే బాబు.
దాదా రాసు ఏ సబ్స్క్రైబర్సా?
మహేందర్ హలో,
సబ్స్క్రైబర్స్ అయితే మాట్లాడు.
చర్చి కడప.
వస్తారా ఎప్పటికి?
ఇప్పుడే.
ఇప్పుడేనా?
ఏంది?
ఏం లేదు, అమ్మ ఫోన్ చేయమంటే.
వస్తున్నా.
సరే పిల్లల్ని తీసుకెళ్దాం,
ఏం చేస్తున్నారా?
బయలుదేరదాం. ఏంటిది వాషింగ్ మిషన్?